అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 70% డిస్కౌంట్.
రైతులు ఎన్ని అగసాట్లు పడతా ఉన్నా కూడా వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనమైపోవాలి అని ఎందుకు పెడతా ఉన్నారయ్యా ఈ ఆంక్షలు అని అడుగుతా ఉన్నా. జగన్ వచ్చి రైతులను కలిస్తే తప్పేమిటి అని అడుగుతా ఉన్నా. జగన్ వచ్చి రైతుల కోసం మాట్లాడితే తప్పేమిటి అని అడుగుతా ఉన్నా. అసలు రైతులందరూ కూడా అగసాట్లు పడకుండా ఉండింటే, రైతులకు సమస్య లేకపోయి ఉండింటే ఇన్ని వేల మంది ఎందుకు వస్తారు? జగన్ వచ్చాడు కాబట్టి, జగన్ వాళ్ళకు తోడుగా నిలబడతా ఉన్నాడు కాబట్టి వాళ్ళ సమస్యలు ఇప్పుడైనా ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా పోతుంది అని చెప్పి తెలిసి ప్రభుత్వం కనీసం ఈ కుంభకర్ణుని నిద్ర నుంచి ప్రభుత్వాన్ని లేపడం కోసం ఇన్ని వేల మంది రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆక్రందనని వినిపిస్తా ఉన్నారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఇక్కడికి జగన్ వస్తున్నాడు అని తెలిసి ఇవాళ వీళ్ళు చేస్తా ఉన్నది 2000 మంది పోలీసులు ఇవాళ మోహరించారు. ప్రతి గ్రామంలోనూ ఏ రైతు కూడా రాకూడదు అని చెప్పి కట్టడి చేసే కార్యక్రమం చేశారు. ఏకంగా రైతులను రౌడీ షీట్లతో తెరుస్తాము, మీరు కదా ఈ కార్యక్రమంలో పాల్గొంచుకుంటే అని చెప్పి రైతులను బెదిరించారు. కనీసం పెట్రోల్ బంకుల్లో కూడా రైతులు స్వచ్ఛంగా వచ్చే కార్యక్రమంలో భాగంగా పెట్రోల్ పోయించుకునే కార్యక్రమంలో కూడా రైతులు పోయించుకునే కార్యక్రమం కూడా జరగకుండా టూ వీలర్స్ లో ఎవరైనా వస్తే పెట్రోల్ కూడా పోయాకండి అని చెప్పి పెట్రోల్ బంకుల్లో చెప్పారు. నేను అడుగుతా ఉన్నా, కేవలం 500 మంది మాత్రమే రావాలట, కేవలం 500 మంది మాత్రమే రైతులు నష్టపోయారని అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. ఎందుకు ఈ ప్రభుత్వం భయపడతా ఉంది అని అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ ప్రభుత్వం ఆంక్షలు పెడతా ఉంది అని అడుగుతా ఉన్నా. జగన్ వస్తే తప్పేముంది? రైతులతో మాట్లాడితే తప్పేముంది? రైతుల సమస్యలు జగన్ లేవనెత్తితే తప్పేముంది అని అడుగుతా ఉన్నా. రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి ఇన్ని వేల మంది రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఆవేదన చూపుతా ఉన్నారు. ఇవాళ రైతు పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర రాని పరిస్థితి. వరి తీసుకుంటే దాదాపుగా 300 రూపాయలు నుంచి 400 రూపాయలు తక్కువ అమ్ముకున్న పరిస్థితి. మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జ, రాగులు, అరటి, చీని, పొగాకు, టొమాటో, చివరికి మామిడి. ఏ రైతు పరిస్థితి తీసుకున్నా కూడా ఏ రైతుకు కూడా గిట్టుబాటు ధర రావడం లేదు. ఏ రైతుకు కూడా కనీస మద్దతు ధర రాని పరిస్థితి కనిపిస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఆంధ్ర రాష్ట్రంలో తప్ప మరి ఇక వేరే రాష్ట్రంలో ఎక్కడైనా కూడా 2 రూపాయలకే కేజీ ఎక్కడైనా దొరుకుతుందా అని అడుగుతా ఉన్నా. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చేస్తా ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో మామిడి పంట కేవలం 2 రూపాయలకే దొరుకుతా ఉన్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే కనిపిస్తా ఉంది. ఈరోజు నేను ఇదే రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నలు అడుగుతా ఉన్నా. ఇదే రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నలు అడుగుతా ఉన్నా. ఈరోజు రైతులకు మామిడి పంట అమ్ముకుంటే 1500 రైతు ఉన్నారు. ఇదే మండలానికి సంబంధించిన రైతన్నలు ఉన్నారు. మామిడి పంటలు అమ్ముకుంటా ఉన్న రైతన్నలు, ఇదే రైతన్నలు అంటే అన్నా 2.5 రూపాయలు రావడం లేదన్న అంటా ఉన్నారు. 2.5 రూపాయలు రావడం లేదని అంటా ఉన్నారు. ఇదే రైతన్నలకు గత సంవత్సరం వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే పంట 29,000 రూపాయలు కేజీ 29 రూపాయలు అమ్ముడు పోయింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నంత కాలం మామిడి పంటలు ఇదే చిత్తూరు జిల్లాలో 22 రూపాయల నుంచి 29 రూపాయలకు రైతులను అమ్ముకున్నారు. ఇదే చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత సంవత్సర కాలంలో రైతుల బతుకులు తల్లడిల్లవుతా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నలు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ప్రతి ఏటా మామిడి కొనుగోలు కార్యక్రమం అన్నది మే 10వ తారీఖు నుంచి మే 15వ తారీఖు మధ్యలో పంటల కొనుగోలు కార్యక్రమం మొదలెట్టాలి. మరి ఎందుకు ఈ సంవత్సరం మొదలు పెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు? చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా ప్రశ్నిస్తూ అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈ పని చేయలేదు కాబట్టి రైతన్నలు తాము పండించిన పంట అంతా కూడా జూన్ 2వ వారము, జూన్ 3వ వారంలో వస్తే కానీ ఫ్యాక్టరీలు తెరవలేదు. ఫ్యాక్టరీలు రెండో వారం జూన్ 2వ వారం జూన్ 3వ వారంలో ఫ్యాక్టరీలు తెరిచేసరికి పంట మొత్తం ఒకేసారి ఒత్తిడి పెరిగింది. పంట మొత్తం కోతకు వచ్చి ఫ్యాక్టరీలకు ఒకేసారి పంట తీసుకెళ్లాల్సిన పరిస్థితులు రైతులు తయారయ్యారు. తోటలో ఉన్న పంట కుళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి రైతన్నలు ఏం చేయాలో దిక్కుతోచక, ఏం చేయాలో దిక్కుతోచక రైతన్నలు ఫ్యాక్టరీలు తెరిసే టయానికి వీళ్ళు పంట అమ్ముకుందామనంటే వీళ్ళ రేటు 2.5 రూపాయలు 3 రూపాయలు కొనుగోలు దాటుడు లేడు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతా ఉన్నా, 52 పల్ప్ కంపెనీలు చిత్తూరు జిల్లాల్లో ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, జూన్ 2వ వారం, మే 10, 15వ తారీఖున తెరవాల్సిన ఈ ఫ్యాక్టరీలో జూన్ 2వ వారం 3వ వారం దాకా తెలియకపోతే తెరిచి ఉండకపోతే మీరు ఏ గాడిదలు కాస్తా ఉన్నారు చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. నేను ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు 8 రూపాయలు మీరు చెప్పినట్టుగా ఎంతమంది రైతులకు ఈ ఫ్యాక్టరీలు కేజీ కిలో 8 రూపాయలకి వచ్చి కొనుగోలు చేశారు అని అడుగుతా ఉన్నా.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.